హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి. ఈరోజు మన వీడియో వచ్చేసండి ఫిష్ కర్రీ ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఈరోజైతే నేను కిలోన్నర ఫిష్ తీసుకుని శుభ్రంగా కడిగేసండి ఈ విధంగా పెట్టాను. దాంట్లో కొంచెం పసుపు, సాల్టు, కారము కొద్ది కొద్దిగా ఒక స్పూన్ చొప్పున వేసేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూను, అలాగే నిమ్మరసం ఒక చెక్కండి, ఇది కూడా వేసేసి ఇదంతా కూడా కలిపేసుకుని మ్యాగ్నేట్ చేసేద్దాము. కలిపేసుకొని మొత్తం ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. ఈ లోపల దీనికి కావాల్సిన మసాలా అయితే రెడీ చేద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు ధనియాలు, అలాగే దాల్చిన చెక్క కొంచెం, ఐదు లవంగాలు, ఐదు మిరియాలు వేసానండి. ఒక స్పూనున్నర జీలకర్ర వేసాను. ఇక్కడ రెండు స్పూన్లు బియ్యము, ఒక రెండు స్పూన్లు కొబ్బరి, ఎండు కొబ్బరి వేసాను. పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఇదంతా కూడా వేయించేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు గసగసాలు ఒక స్పూనున్నర యాడ్ చేశానండి. ఇదంతా కూడా వేయించి పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి మనం. చూడండి, ఇదైతే పౌడర్ చేస్తున్నాము. తర్వాత అది పౌడర్ పక్కన పెట్టేసి అల్లం వెల్లుల్లి కూడా తీసుకొని చక్కగా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసండి పేస్ట్ చేసి పక్కన పెట్టాను. ఇక్కడ నేను మట్టి పాత్రలో చేస్తున్నానండి. ఒక రెండు లీటర్ల వరకు వాటర్ పోసి మరిగించి పారబోసి అప్పుడు వండుతున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి పాత్రలో ఒక నూట యాభై గ్రాముల వరకు ఆయిల్ వేసానండి. తర్వాత ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు మిక్సీ పట్టేసి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసాను. ఇదంతా కూడా కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకొక స్పూను, పసుపు అర స్పూను, సాల్ట్ స్పూనున్నర, మూడు స్పూన్లు కారము, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా యాడ్ చేశానండి. దీనిలో మనం ఇక్కడ ఆమ్చూరు పౌడర్ అండి ఒక స్పూనున్నర వరకు వేసాను. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీకి అయితే. దీనివలన కొంచెం రుచి ఎక్కువ పెరుగుతుంది. ఇదంతా కలిపేసుకుని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. ఇప్పుడు మనం దీనిలో చింతపండు, నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పులుపు తీసి పోసానండి. మనం ఆమ్చూరు పౌడర్ కూడా వేసాం కదా, ఈ రెండు సరిపోతాయి. ఒక గ్లాసు వాటర్ పోసాను. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని ఫిష్ ముక్కలు అయితే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టాం కదండి, అదంతా కూడా దీనిలో యాడ్ చేసేసుకొని మనం గరిటె అనేది యూజ్ చేయకుండా చేత్తో ఒకసారి ఈ విధంగా అండి క్లాత్ యూజ్ చేసి మనం కలిపేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ చక్కగా అలాగా ఉడికించేయాలండి.
చూడండి, ఉడికింది. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసేసి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోనండి. ఇంకొక నిమిషం పాటు అలా ఉడికించేసినట్టయితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత తింటే టేస్ట్గా ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.